Hello friends, welcome to Chakri Ghumaghumalu. Friends, ఈరోజు మనం గుమ్మడికాయ మామిడికాయ కలిపి దప్పలం అనండి. చాలామంది గుమ్మడికాయని తినడానికి ఇష్టపడరు, కానీ గుమ్మడికాయని ఇగురులాగా, ఫ్రైలాగా, లేదంటే మసాలా కర్రీలాగా చేస్తే మీకు కొద్దిగా వేడి కాబట్టి మీకు వేడి వల్ల ఏదైనా ఎఫెక్ట్ ఉండొచ్చు. ఇలా దప్పలం చేసుకుని తింటే మాత్రం ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. చక్కగా దప్పలం చేసి తినవచ్చు. ఇది బ్రాహ్మిన్స్ అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అయితే ముందుగా మంచి గుమ్మడికాయ తీసుకొని దాని అయితే శుభ్రంగా నీటిలో 2 నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడగాలండి. ఎందుకంటే తోలు తీయకుండా మనం ముక్కలు కట్ చేస్తాం కాబట్టి శుభ్రంగా కడిగైతే మనం ముక్కలు కట్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా మళ్ళీ ఒకసారి నీటిలో వేసుకొని అందులో ఉన్న గుమ్మడి గింజలన్నీ వేరేసేయండి. అవి ఎండలో పెట్టుకొని మనం వేరే రకంగా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ మనం ఒక మామిడికాయ కూడా తీసుకొని ముక్కలన్నీ కట్ చేసి అవి కూడా పక్కన పెట్టుకుందాము. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుందామండి. చింతపండు తీసుకొని దాన్ని నీళ్ళల్లో వేసి ఒకసారి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ మంచినీళ్ళు పెట్టి చక్కగా నానబెట్టుకుందాము చింతపండుని. ఈలో మనం అది నానేలోపు మనం ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు ఇవి కట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి, ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చి నిలువుగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. అంటే ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఆయిల్ వేసుకొని అందులో మనం పచ్చెనగపప్పు, ఆవాలు, జీరా, తర్వాత అందులోనే కరివేపాకు, ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలండి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేయండి. వేసేసి ఇప్పుడు కరివేపాకు కూడా వేద్దాం. వేసి కొద్దిగా తాలింపు దినుసులు వేగాయి అనిపించిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేద్దామండి. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసి పైన కొద్దిగా సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం గుమ్మడికాయ ముక్కలు కూడా వేసి ఇదే తాలింపులో కొద్దిసేపు అంటే ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేస్తామండి. ముందుగా వేస్తే ఏమవుద్దంటే ఉల్లిపాయలతో పాటు మగ్గిపోతాయి. అవి మనకి పులుసులో ఉడికితే చాలా టేస్టీగా వస్తాయి. కాబట్టి మనం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు, గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి ఒక నిమిషం పాటు ఈ తాలింపులో కాస్త ఉడకనివ్వండి గుమ్మడికాయ ముక్కల్ని. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్లో ముక్కలన్నీ ఒకసారి కలిపి నెక్స్ట్ మనం పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుందాం. ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ అంటే ముందు ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాము. నెక్స్ట్ 2.5 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. ఎందుకంటే ఇందులో మనకు పులుపు ఉంటుంది కదా, చింతపండు ఉంటుంది, మామిడికాయ ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. అవసరమైతే 3 స్పూన్లు అయినా సరే వేయండి.
ఆ వాటర్లో కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తున్నామండి. చింతపండు పులుసు చక్కగా పిండేసుకొని ఆ పులుసు అంతా ఇందులో వేసేసుకొని ఆ పులుపులో కూడా 50% ఇప్పటికి 50% మగ్గింది ముక్క. ఈ మిగతా 50% ఆ పులుపులో మగ్గితే అప్పుడండి అసలైన టేస్ట్ వచ్చేది. చింతపండు పులుసు వేసిన తర్వాత పులుసు అంతా బాగా కలిసే వరకు ఒకసారి గరిటెతో 2-3 సార్లు తిప్పిన తర్వాత ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలను కూడా ఇందులోకి దింపేస్తున్నామండి. ఇవి చివరిలో వేయడం వల్ల ఏంటంటే కాయ మెల్ట్ అవ్వకుండా, ముక్క మెల్ట్ అవ్వకుండా, కరిగిపోకుండా అలాగే ముక్క ముక్కగా ఉంటుంది. చక్కగా ఉడికిపోయి మంచి టేస్ట్ నోట్లో పెట్టుకొని మీకు చూపిస్తాను చివరిలో. చక్కగా ముక్కను ఆస్వాదిస్తుంటే ఆ పులుపులో కారంలో అందులో మగ్గిన ముక్క ఎంత టేస్ట్గా ఉంటుందంటే అది నిజంగా తినే చెప్పాలండి. ఇప్పుడు చివరి ఫైనల్లీ ఒక బెల్లం ముక్క అయితే వేశాను. ఇది బెల్లం ముక్క కూడా మంచి కాంబినేషను. దప్పలం అంటేనే మనం బెల్లంతో పెట్టేది. ఇది ఖచ్చితంగా వేయాల్సిన ఇంగ్రీడియంట్ అండి. ఇప్పుడు మీకు ఈ తెల్ల నీళ్లు పోసాను ఏంటనుకుంటున్నారా? ఏమీ లేదండి. రెండే రెండు స్పూన్లు బియ్యం పిండి నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లు పోసాను అనమాట. అంటే మనకి పులుసు చిక్కదనం కోసం ఆ నీళ్లు పోసాను. ఇప్పుడు అన్నీ చక్కగా ఉడికినాయా లేదా చూసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసి పులుసు చిక్కగా అయ్యే వరకు కూడా, అంటే ముక్కలన్నీ ఉడికిపోతే సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టిన తర్వాత చూసారా దప్పలం, మన దప్పలం మంచి రొమాంటిక్గా కదులుతుంది. మీరు అనుకోవచ్చు కొత్తిమీర ఎప్పుడు వేసావురా అని, చివరిలోనే వేసానండి. కొత్తిమీర వేసాకే తిప్పుతున్నాను. అంతేనండి, గుమ్మడికాయ మామిడికాయ దప్పలం అయితే రెడీ అనమాట. ఇది ఫస్ట్ నేను రైస్ పెట్టుకుని కొబ్బరి పచ్చడి అండి. ఈ షార్ట్లో ఉందన్నమాట, మీకు షార్ట్స్లో ఉంటుంది. పండుమిర్చి కొబ్బరి మామిడికాయతో చేసిన పచ్చడి ఇది. ఇది కూడా చాలా ఎమ్మీగా వచ్చింది. ఇది షార్ట్స్లో ఉంటుంది చూడండి. దీంతో ఒక ముద్ద లాగిచ్చేసి నెక్స్ట్ మనం గుమ్మడికాయ దప్పలానికి వెళ్ళిపోదాం. ఆహా, ఏముందండి కొబ్బరి పచ్చడి, చాలా చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలైతే గుమ్మడికాయ దప్పలం తినలేదు కానీ మొత్తం కొబ్బరి పచ్చడితో లాగించారు. అబ్బా, వచ్చేసిందండి మన గుమ్మడికాయ మామిడికాయ దప్పలం అయితే. చాలా టెంప్టింగ్గా ఉంది నాకైతే. ఆ మామిడికాయ ముక్కను చూస్తుంటే ఎప్పుడెప్పుడు దాన్ని నోట్లో పెట్టుకుని చప్పరించేద్దామా అన్నంత ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆహా, నేనైతే ఇక ఆగలేకపోతున్నానండి. ముందుగా ఆ మామిడికాయ ముక్కనైతే ఒక పట్టు పట్టేయాలి. అబ్బా, ఏం టేస్ట్ అండి బాబు. దప్పలంలో మామిడికాయ అంటే ఎంత టేస్ట్ ఉంటుందని ఫస్ట్ టైం టేస్ట్ చూస్తున్నాను, అందులో గుమ్మడికాయ దప్పలంలో. ఇక మీ పని మీరు కానివ్వండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా ఈ గుమ్మడికాయ దప్పలాన్ని చేసుకోండి. నేనైతే గుమ్మడికాయ ముక్కలను కూడా తినేసి నెక్స్ట్ ఇక రైస్లోకి వెళ్ళిపోతున్నాను. ఆగండి ఆగండి, నా ఛానల్ కొత్తగా చూస్తున్నారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you అండి.